దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నూట ఆరవ కీర్తన ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వచనాలను గనక మనం చదవగలిగినట్లయితే దేవుడు చేసిన గొప్ప కార్యాలను, ఆశ్చర్యమైన కార్యాలను, భయము పుట్టించు క్రియలను చేసిన రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయిన కారణంగా నేరుగా దేవునికే తన ప్రజల మీద కోపం కలిగి నశింప చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మరలా దేవుని సేవకుడైన మోషేయే దేవుని కోపమును చల్లార్చుటకు దేవుని సన్నిధిని అడ్డుపడి నిలిచెను అని వ్రాయబడి ఉంది. దేవుని మాటను ఆలకింపక తమ గుడారాలలో వారు సనుగుకొన్నట్లుగా అందు నిమిత్తము ప్రజల మీద ఆయన తన చెయ్యి ఎత్తినట్లుగా లేఖనం అక్కడ సెలవిస్తుంది. ఈ మాటలు వింటూ వింటున్న మీలో ఎవరైనా నీ క్రియలను బట్టి ఎక్కడ దేవుణ్ణి నీవు బాధ పెడుతున్నావో, ఎక్కడ నీ ప్రభువును అమ్మివేశావో, ఎక్కడ నీ దేవుణ్ణి తెలియనట్లు నువ్వు బ్రతుకుతూ ఉన్నావో, ఆ క్రియలను బట్టి నీకు ఇంకా ప్రభు యొద్ద నుండి ఉగ్రత రావడం లేదు అంటే దానికి కారణం నీ సేవకుడు. దేవుని కోపానికి, దేవుని ఉగ్రతకు ఎప్పుడో బలవ్వాల్సిన నీ కోసం నా కోసం నీ సేవకుడు అడ్డుపడుతున్నాడన్న విషయాన్ని నువ్వు గమనించాలి. కానీ అది నీ కంటికి ఏమాత్రం ఇప్పుడు కనబడదు. ఎప్పుడు చూసినా నా ప్రార్థనే, నా భక్తే, నా టాలెంటే అనుకొని నువ్వు విర్రవీగుతూ తిరుగుతున్నావేమో. బలిపీఠం మీద కన్నీరు కార్చే నీ సేవకుని మనస్సు నీకు అర్థం కాకపోతే ఎలా? దివారాత్రులు నీ కొరకు మొర్రపెట్టి నీ సేవకుని హృదయాన్ని నువ్వు ఎరిగావా? దేవునికి కోపం రేపక, దేవుణ్ణి ఏమాత్రం నువ్వు మరిచిపోక, ఆయన మన మీద చెయ్యి ఎత్తే వరకు మనం ఏమాత్రం తెచ్చుకోక, నీ సేవకుని మాటను దేవుని మాటగా నువ్వు స్వీకరించగలిగితే దేవుని కృపను నువ్వు పొందుకుంటావు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.